హాయ్ అండి, ఈరోజు అరటి చెట్ల గురించి తెలుసుకుందాము. అరటి చెట్లు ఒక నెల తర్వాత చిన్న చెట్లుగా ఉన్నాయి. నెల అయింది మేము అయితే నాటి. వీటికి అరటి చెట్టుకు వచ్చి ఒక గెల మాత్రమే కాస్తుంది. 1 ఇయర్ పంట, ఒక సంవత్సరం తర్వాత ఈ కాయలు వస్తాయి. కాయలు ఒక్కొక్క చెట్టుకైతే ఒక గెల మాత్రమే కాస్తుంది. సంవత్సరం పడుతుంది కాయలు వచ్చి. నెల నెల మందులు కొట్టుకోవాలి. నెల నెల మందులు కొట్టుకొని వీటిని జాగ్రత్తగా చూసుకోవాలి. చెట్లు ఇటు తెగుళ్ళు పడుతూ ఉంటాయి. తెగుళ్ళు పడకుండా వాటిని అన్నీ ఖచ్చితంగా చూసుకుంటూ ఉండాలి. మీకైతే నేను నెలకి ఎలా ఉంటాయో చెట్లు, 2 నెలలకి ఎలా ఉంటాయో, 3 నెలలకి ఎలా ఉంటాయో అన్నీ చూపిస్తున్నానండి. ఇప్పుడైతే బాక్సులు కూడా కాయలు కట్ చేసి బాక్సులు కూడా వేస్తున్నాము. ఇవి కూడా చూడండి. ఈ అరటి సాగు గురించి చాలా సులభం అనుకుంటారు కానీ వీటిని చేసి చూస్తే కానీ తెలియదు వీటి కష్టము. 1 ఇయర్కి ఒక చెట్టుకు వచ్చి ఒక గెలలో కాస్తాయి ఇవి. ఈ బాక్సులకు ఎలా వేయాలి, కటింగ్ ఎలా వేయాలి, ఇవన్నీ మీకు చూపిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అరటి చెట్ల గురించి మీకు తెలిసినట్లయితే కామెంట్ చేయండి.